అందరికీ నమస్కారం. ఈరోజు నేను వైజాగ్లో ఉన్నాను. నిన్న వీడియోలు కూడా మీకు చెప్పడం జరిగింది. మిత్రులారా, ఈరోజు మనకి చూస్తూ ఉంటే మన ఎమ్మెల్యేలు ఎంపీలు కలిపి క్రిమినల్ కేసుల్లో దాదాపు 4732 మంది ఉన్నారు సుప్రీంకోర్టులో. ఇవి సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికి కూడా కనీసం వీళ్ళు కోర్టుకు కూడా వాయిదాలు కూడా హాజరు కాకుండా కోర్టుని మెయింటైన్ చేసుకొస్తాను లాయర్లు పెట్టుకొని. మన యొక్క న్యాయ చట్టాలు ఎంత సౌలభ్యంగా ఉంటుందో క్రిమినల్కి అర్థం చేసుకోండి ఒకసారి. ఎంత పొడుగంటే మన చట్టాలు ఈ కోర్టు కాకపోతే ఆ కోర్టు, ఆ కోర్టు కాకపోతే ఆ కోర్టు, పై కోర్టు ఇలాగ వెళ్ళొచ్చు. హత్య కేసులైనా డబ్బులు ఉండాలి సుమా. డబ్బు ఉన్నాడు కల్లా ఎంతవరకు వెళ్ళొచ్చు. డబ్బు ఉండాలి, పలుకుబడి ఉండాలి, నాయకత్వంలో ఉండాలి. ఈ 4732 మంది క్రిమినల్ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా మనం ఓట్లేసి గెలిపించి పంపినోలే, మన శ్రమను దోపిడీ చేసి దొరికినోలే. కానీ వాళ్ళ మీద ఎలాంటి కేసులు లేవు, ఎలాంటి చర్యలు లేవు. కోర్టులో కేసులు వేసాం అని కాలయాపన చేయడమే. సుప్రీంకోర్టు కూడా నిర్ణయం తీసుకోలేకపోతుంది. మనకి ఎక్కడ న్యాయం జరుగుతుంది, ఎంతవరకు జరుగుతుంది? మీకు ఉదాహరణకి బీహార్ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ ఎప్పుడో వయసులోని దొరికాడు, గడ్డి వేసి అవి పశువులు దానా వేసి వీటి మీద జైలుకి వెళ్ళాడు, బెయిల్ మీద వచ్చాడు. ఇప్పుడు దర్జా తిరుగుతాడు. ఇప్పుడు ముసలైపోయాడు, ముసలైపోయి మూల కూర్చున్నాడు. అయినా ఇప్పటికీ కూడా చర్యలు లేవు. అదొకటా అంటారా? చూస్తూ ఉంటే ఎంతమంది మీద ఎన్ని కేసులు. అదే ఒక పేదవాడైతే వాడి మీద కేసులు, క్రిమినల్ కేసులు, వాడి మీద ఫైన్లు, రకరకాలైనటువంటి పందాలో చట్టం అనేది వాళ్ళకు చుట్టమైపోయింది. ఎవరికి? రాజకీయ నాయకులకి, డబ్బున్న వాళ్ళకి, దోపిడీదారులకి చట్టము వాళ్ళకి చుట్టము. ఇది ఖచ్చితంగా చెప్తాను, చుట్టము. అంత సౌకర్యం కలిగించింది. అంతెందుకు ఇప్పుడు ఏరుమూడి కోట్ల రూపాయలు రుణాలు వాడుకొని విదేశాలకి ఎగ్గొట్టి పారిపోతే తిరిగి బ్యాంకుల మీద కేసులు వేశాడు. ఎంత చూసుకోండి ఒకసారి, ఏం ప్రజాస్వామ్యము, ఏమిటి పరిపాలన, ఈ విధానాలు. మరి అందరి మీద కేసులు ఉన్నాయి. మన చంద్రబాబు నాయుడు మీద ఉన్నాయి, తర్వాత జగన్ మీద ఉన్నాయి. సంవత్సరాలు గడిచిపోతుంది, కనీసం ఎక్కడ ఫైళ్ళు అక్కడే ఉండిపోయి కోర్టుకి ఒకసారి రెండుసార్లు కానీ సామాన్య వ్యక్తి హాజరు కాకపోతే వాడికి నోటీసులు ఇస్తారు, నాన్ బెయిలబుల్.